అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పార్టీలు ఉమ్మడిగా ఈరోజు బీసీ డిక్లరేషన్ జయహో బీసీ అనే బహిరంగ సభ నిర్వహించి అందులో బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. అంటే ఆ కూటమి అధికారంలోకి వస్తే బీసీలకు ఏం చేయబోతున్నారు, ఏమేం చేయాలనుకుంటున్నారు అనే హామీలను ప్రకటించారు. ఈ మీటింగ్కి లక్షలాదిగా జనం వచ్చారు, భారీగా వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ వర్గాలను బాగానే మొబిలైజ్ చేయగలిగారు. జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన సైనికులతో పాటు ఇటు టీడీపీ కార్యకర్తలు, టీడీపీ అగ్రనాయకులు అందరూ పాల్గొన్నారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, ఇటు జనసేన నుంచి కొణతాల రామకృష్ణ గారు. సో మీటింగు వెన్యూ మీద రెండు పార్టీల సింబళ్ళు, రెండు పార్టీల నాయకులు కలకల్లాడారు. కింద కూడా బాగానే వచ్చారు. అయితే ఈ మీటింగ్లో డిక్లరేషన్లో అంటే మీటింగ్ గురించి మనం రివ్యూ చేయాల్సిన అవసరం లేదు, జనం భారీగా వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సీఎం అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏలూరులో బీసీ గర్జన నిర్వహించారు, జయహో బీసీ సదస్సు నిర్వహించారు. అప్పుడు ఆయన బీసీలకు కొన్ని వరాలు ఇచ్చారు. అందులో ఏమేమి అమలు చేశారు, ఏమేమి అమలు చేయలేదు అనేది ఈ మీటింగ్లో చంద్రబాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ హామీలు ఇచ్చారు, ఇవి చేయలేదు, కానీ మేము మాత్రం అలా కాదు అని చెప్పి వీళ్ళు కొన్ని బీసీ డిక్లరేషన్లో కీలకమైన అంశాలు ఏంటంటే యాభై సంవత్సరాలకే పెన్షన్ అంటండి. బీసీలకు యాభై ఏళ్ళు వయసు వస్తే చాలు పెన్షన్. సో యాభై ఏళ్ళు వయసు వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, కాలు మీద కాలు వేసుకొని కూర్చొని తినొచ్చు. బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం. జగన్ పాలనలో మూడు వందల మందికి పైగా బీసీలను క్రూరంగా హత్యకు గురయ్యారు. బీసీలపై దాడులు, దౌర్జన్యాల నుంచి రక్షణ కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తాము. సామాజిక న్యాయ పరిశీలన కమిటీ ఏర్పాటు చేసి హక్కులు కాపాడతాము అనేది ఇచ్చారు. బీసీలకు రక్షణ చట్టం యాక్చువల్ మంచిదే. అంటే దాన్ని ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉంది. నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, అది ఎక్కువగా మిస్యూజ్ అవుతుంది, ఎక్కువగా మిస్యూజ్ అవుతుంది. గుండెల మీద చేసుకొని చెప్పొచ్చు ఎవరైనా సరే, దాన్ని ఎక్కువగా మిస్యూజ్ చేస్తున్నారు. కులం పేరుతో ఎవరు దూషించకపోయినా సరే దూషించారు అని చెప్పి వాళ్ళ అంటే వాళ్ళ చేతికి ఒక ఆయుధాన్ని ఇచ్చేసరికి వాళ్ళు ఆయుధంగా వాడుతున్నారు. అఫ్కోర్స్ కొన్ని చోట్ల మిస్యూజ్ అవుతుంది. సో ఈ బీసీలకు రక్షణ చట్టం అనేది కూడా మిస్యూజ్ అవ్వకుండా చూసుకుంటే మంచిదే. ఎవరికైనా ఆయుధాలు ఇవ్వచ్చు, ఆత్మరక్షణ కోసమే ఆ ఆయుధం అనేటట్టు ఉండాలి. నాకు ఆయుధం ఉంది కదా, నాకు గన్ పర్మిషన్ వచ్చింది కదా, నేను ఎక్కడికెక్కడ కాల్ చేస్తానంటే బాగోదు. సో ఈ ఎస్సీ ఎస్టీల చట్టం కావచ్చు, బీసీల రక్షణ చట్టం రేపు పొద్దున్న వచ్చినా సరే మిస్యూజ్ అవ్వకుండా ఉన్నంతసేపు అది ఆరోగ్యకరమే, సమాజానికి మంచిదే, ఉపయుక్తమైనదే. మిస్యూజ్ అయితేనే సైడ్ ట్రాక్ పడుతుంది. ఇప్పుడు అలా కొన్ని చట్టాలు సైడ్ ట్రాక్ పట్టాయి. ఇక sub plan, B C sub plan ద్వారా ఐదేళ్లలో లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తారంటండి. వైసీపీ ప్రభుత్వం డెబ్బై ఐదు వేల కోట్ల సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లించింది. అధికారంలోకి వచ్చాక బీసీ సబ్ ప్లాన్ నిధులు బీసీల కోసమే ఉపయోగించేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. సో లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తారంట బీసీల కోసం. ఇది కూడా ఒక రకంగా మంచిదే. అలాగే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ను వైసీపీ ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించింది. పదహారు వేల ఎనిమిది వందల పదవులు దూరం చేశారు. అధికారంలోకి వచ్చాక ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరిస్తారంట. అలాగే చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం కేంద్రానికి బిల్లు చేసి పంపిస్తారంట. అన్ని సంస్థలు నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తారంట. అలాగే తక్కువ జనాభా ఉన్న కారణంగా ఎన్నికల్లో పోటీ చేయలేని వర్గాలకు కో ఆప్షన్ ఇస్తారంట. ఎక్కువ జనాభా ఉంటే ఏమైనా ఇస్తున్నారా సీట్లు? తక్కువ జనాభా ఉన్న బీసీల్లోనే చూసుకుంటే ఎక్కువగా మత్స్యకారులు ఉంటారు, యాదవులు ఉంటారు, రజక, నాయి బ్రాహ్మణ, ఈ వర్గాలన్నీ ఉంటాయి కదా బీసీల్లో. పద్మశాలి, చేనేత, దేవంగ. యాక్చువల్లీ కొన్ని వర్గాలు తక్కువగా, ఇప్పుడు కాళింగ కానీ లేదా కొప్పుల వేలమ వాళ్ళు ఓన్లీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి, కానీ ఎక్కువ వాళ్ళకే పదవులు ఉంటాయి. ఎందుకంటే డబ్బులు ఉంటాయి. బీసీల్లో డబ్బులు ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఎక్కువ పదవులు వస్తున్నాయి. బీసీల్లోకి వచ్చేసరికి కులం చూస్తున్నారు, ప్లస్ డబ్బులు కూడా చూస్తున్నారు. సో బీసీల్లో డబ్బు లేని వాళ్ళకి పదవి రావట్లే, I mean seat రావట్లే, ఎమ్మెల్యే సీట్ రావట్లే. ఆర్థికాభివృద్ధి, ఉపాధికి ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తాం. జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం. దామాషా ప్రకారం నిధులు కేటాయిస్తాం. దామాషా ప్రకారం నిధులు కేటాయించడం అనేది అయ్యే పని కాదు. దామాషా ప్రకారం నిధులు కేటాయించడం అంటే జనాభాలో వాళ్ళ ఒక బీసీల శాతం ఎంత ఉందో ఆ శాతం ప్రకారం నిధులు ఇచ్చేయాలి. అది అయ్యే పని కాదు, కష్టం అది. స్వయం ఉపాధికి ఐదేళ్లలో పదివేల కోట్లు ఖర్చు చేస్తాం. జగన్ రెడ్డి ఆదరణ లాంటి ముప్పై పథకాలు రద్దు చేశారు. ఐదు వేల కోట్లతో ఆదరణ ప పరికరాలు ఇస్తాం. మండల నియోజకవర్గ కేంద్రాల్లో common work sheds, facilitation centres ఏర్పాటు చేస్తాం. జగన్ రెడ్డి రద్దు చేసిన పారిశ్రామిక ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తాం. చట్టబద్ధంగా కులగణన నిర్వహిస్తాం. చంద్రన్న బీమా పది లక్షలతో పునరుద్ధరిస్తాం. పెళ్లి కానుకలు లక్షకు పెంచుతాం. శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం. విద్యా పథకాలు అన్నీ పునరుద్ధరిస్తాం. నాకు ఒక డౌట్ అండి, చంద్రన్న పెళ్లి కానుక పునరుద్ధరిస్తామన్నారు, పేరు చంద్రన్న పెళ్లి కానుకనే పెడతారా, పవనన్న పెళ్లి కానుకనే పెడతారా? నాకు డౌటు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రభుత్వంలో భాగస్వామి అయితే ఆయన పేరిట కూడా కొన్ని పథకాలు ఇవ్వాలి కదా, ఆయన పేరిట కూడా కొన్ని పథకాలు ఇవ్వాలి. సో విద్యార్థులకు ఇప్పుడు చంద్రన్న అభయహస్తం అని ఇచ్చారనుకో, మరి పవనన్న అభయహస్తం అని ఇస్తారా ఇవ్వరా?
సో చంద్రన్న ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ అని అన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారి సిఫార్సు మేరకు ఏదో ఆయన చెప్పిన పేర్లు కూడా పెడతారో లేదో చూడాలి. ఇది ఒక పొత్తుల్లో భాగంగా ఇది ఒక ఆసక్తికర కోణమే. ఏం జరుగుద్దో చూద్దాం గవర్నమెంట్ వచ్చాక. అలాగే విద్యా పథకాలన్నీ పునరుద్ధరిస్తాం, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం. దయచేసి శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు ఇస్తే ఇచ్చారు కానీ దయచేసి దాని మీద వ్యక్తుల ఫోటోలు లేకుండా ఉంటూ చూడండి. పర్లేదు, మొత్తానికి బీసీ డిక్లరేషన్లో పెద్ద సంచలనమైన హామీలు, కొత్తగా ఊహించనటువంటి అద్భుతమైన హామీలు లేవు. కానీ సాదాసీదా సోసోగా వెళ్ళిపోయాయి. బెటర్, అన్నీ కూడా బాగానే ఉన్నాయి అనుకోవచ్చు. ఇంకా ఇవ్వచ్చు, ఇంకా బెటర్, చాలా మంచి హామీలు ఇవ్వచ్చు. కుల వృత్తులను కాపాడడానికి చట్టం చేస్తామని పెట్టొచ్చుగా. ఇప్పుడు బీసీల్లో కుల వృత్తులు పోతున్నాయి. ఆ కుల వృత్తులను కాపాడడానికి వీళ్ళు ఏం చర్యలు తీసుకుంటారు? బీసీల్లో దాదాపుగా నూట యాభైకి పైగా ఉపకులాలు ఉన్నాయి. దానిలో కుల వృత్తులను నమ్ముకొని ఇప్పటికీ కూడా కుల వృత్తులను నమ్ముకున్న బీసీ కులాలు ఒక పదిహేను ఉన్నాయి. ఒక పదిహేను ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కడవలు, మా ఊరే ఉదాహరణ, నేను పుట్టిన ఊరే, మొత్తం అందరూ కూడా బీసీలే. నేను పుట్టిన ఊర్లో నైంటీ పర్సెంట్ పాపులేషన్ బీసీలే ఉంటారు. రకరకాల కుల వృత్తులు, చెక్క పని చేసేవాళ్ళు వడ్రంగులు ఉంటారు, మట్టి పని చేసేవాళ్ళు కుండలు చేసేవాళ్ళు ఉంటారు. మా ఊరు కంచు ఇత్తడికి ఫేమస్, ఇంటర్నేషనల్ ఫేమస్, ఇతర దేశాలకు కూడా ఎగుమతి అవుద్ది మా మా ఊర్లో తయారయ్యే కంచు ఇత్తడి. సో దాన్ని నమ్ముకొని ఎన్నో కుటుంబాలు, నా చిన్నప్పుడు అయితే ఆ వీధిలోకి వెళ్తే టక్ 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 మన సౌండ్ వచ్చేది, విపరీతంగా సౌండ్ వచ్చేది నా చిన్నప్పుడు. ఇప్పుడు ఆ వీధిలోకి వెళ్తే ఒకటో రెండో కుటుంబాలు మాత్రమే దాన్ని నమ్ముకొని జీవిస్తున్నాయి. ఒక్కోసారి అయితే నేను చాలా ఎమోషన్ ఫీల్ అవుతాను. అలాగే మా వీధిలోకి వస్తే ఒక రకమైన సౌండ్ వచ్చేది మా చిన్నప్పుడు. ఇప్పుడు మా వీధిలో ఆ సౌండే లేదు. అంటే బీసీల కుల వృత్తులను నమ్ముకుంటున్నప్పుడు బీసీలు ఎక్కువగా నివసించే ప్రాంతంలో రకరకాల కుల వృత్తులకు సంబంధించి వాళ్ళు దానిలో నిమగ్నం అవుతారు. ఇరవై ఏళ్ల కిందట, ముప్పై ఏళ్ల కిందట బీసీల్లో కుల వృత్తులను నమ్ముకొని డెబ్భై డెబ్బై ఐదు ఎనభై శాతం మంది ఉంటే ఇప్పుడు కుల వృత్తులను నమ్ముకొని పది నుంచి ఇరవై శాతం మందే ఉంటున్నారు. ఇదో పెద్ద సమస్య. యాక్చువల్లీ దీన్ని పునరుద్ధరించడానికి, కుల వృత్తులను ఆదుకోవడానికి పర్టికులర్గా ఏం చేస్తాము అనేది తూచా తప్పకుండా ఏం చేస్తామనేది చెప్తే బాగుండేది. పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లో ఆ పాయింట్ ఉంది, నేను విన్నాను. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కుల వృత్తుల గురించి, కానీ డిక్లరేషన్లో మాత్రం ఆ అంశం అయితే పెట్టలేదన్నమాట. సో ఓవరాల్గా కొన్ని పాయింట్లు అయితే వ్యాలిడ్గానే ఉన్నాయి, కానీ ఇంకా బెటర్ కొన్ని మంచివి పెట్టొచ్చు. ఏదో యాజ్ యూజువల్గా సాదాసీదాగా అలా పెట్టారు. మీరైతే ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you.